రైతు సోదరులందరికీ నమస్కారం. నేను AGRITOUGH MACHINERIES Anakapalli నుంచి రంజిత్. సో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చాలామంది రైతులు ఏదైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఎలాంటి Power Weeder కొనాలి, తర్వాత వాళ్ళ పొలంకి సూట్ అయ్యే కరెక్ట్ Power Weeder ఏంటో ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇస్తాం. ఈ వీడియో చివరి వరకు మీకు ఏ Power Weeder కొంటే మీ ఫీల్డ్కి కరెక్ట్గా సూటబుల్ అవుద్ది అనేది తెలుస్తుంది. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తే ఈ మోడల్ చూద్దాం. ఈ మోడల్ రైతు శక్తి బ్రాండ్లో ఉంది. Rythu Shakti R S P seven thirty two model. So ఈ మోడల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఒక ఎఫ్ఎంటీటీఐ అప్రూవ్డ్ మోడల్, అంటే గవర్నమెంట్ ద్వారా టెస్టెడ్ మోడల్ ఇది. సో దీనికి వచ్చేటప్పుడు సెవెన్ హెచ్పి పెట్రోల్ ఇంజిన్ ఉంది. అంటే మార్కెట్లో జనరల్గా సెవెన్ హెచ్పి అని ఒక స్టాండర్డ్ నార్మ్ వచ్చింది, but two twelve C C one seventy F petrol engine. So ఈ మోడల్తో మనం ఒక థర్టీ టూ బ్లేడ్ సెట్ ఇస్తున్నాం. ఈ థర్టీ టూ బ్లేడ్ సెట్ కూడా adjustable blade set, one point five నుంచి three point feet three point five feet వరకు రైతులు దీన్ని అడ్జస్ట్ చేసి వాడుకోవచ్చు. ఇది ఆల్ కైండ్ ఆఫ్ అన్ని రకాల పొలాలకి సూటబుల్ అవుతుంది. సో ఈ మోడల్ మనకి అప్రాక్సిమేట్లీ ఒక seventy five to eighty K G weight రావడం జరుగుతుంది. సో ఈ మోడల్ మనకి ఒక వన్ ఇయర్ వారంటీతో కూడా వస్తుంది. సో ఎవరైనా రైతులు ఒక టెస్టెడ్ Power Weeder కోసం చూస్తున్నారు, ఒక బ్రాండెడ్ Power Weeder కోసం చూస్తున్నారు, డ్యూరబిలిటీ స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీతో ఈ మోడల్ ప్రిఫర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం చూస్తే ఇది సెవెన్ ట్వంటీ ఫోర్ అని farm choice model, farm choice seven twenty four. ఈ మోడల్ డీలర్స్లో ఫార్మర్స్లో చాలా ఫేమస్ మోడల్. సో ఈ మోడల్ వచ్చేటప్పటికి same thirty two blade set దీంతో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ మోడల్ ఈ మోడల్తో పాటు కూడా మనం ఒక బోధ్ సెట్, తర్వాత ఒక నాగల్ సెట్ కూడా సప్లై చేస్తున్నాం. Single plough and ridger plus thirty two blade set adjustable, ఈ రెండు మోడల్స్తో రావడం జరుగుతుంది. సో ఈ మోడల్లో మనం చూ చూస్తే ఒక జీరో మెయింటెనెన్స్ సాలిడ్ వీల్స్ ఇచ్చాం. సో ఈ solid wheels maintenance free solid wheels. And next మనం చూస్తే seven twenty four prime model. ఈ మోడల్ ఈ సెవెన్ ట్వంటీ ఫోర్కి upgraded model. Seven twenty four prime మోడల్లో మనం చూస్తే ఒక షాక్ అబ్జర్వర్ ఇవ్వడం జరి జరిగింది. సో ఈ షాక్ అబ్జర్వర్ ఇవ్వడంతో లాంగ్ వర్కింగ్ అవర్స్ ఏ రైతులు అయితే ఎక్కువసేపు వాడతారో వాళ్ళకి కొద్దిగా కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ మోడల్కి ఈ మోడల్కి చిన్న అప్గ్రేడేషన్ చేసాం. రెండు కూడా ఎవ్రీథింగ్ సేమ్, ఓన్లీ ఒక షాక్ అబ్జర్వర్ యాడ్ చేయడం జరిగింది. ఈ మోడల్తో కూడా మనం ఒక థర్టీ టూ బ్లేడ్ సెట్, ఒక సింగిల్ నాగలి, ఒక బోత్ సెట్ ఇస్తాం. ఏ రైతులకి అయితే మనకి సింగిల్ ప్లవ్ రిజర్ అవసరం లేదు అంటే కొన్ని కొంతమంది రైతులు ఓన్లీ దమ్ముకే మేము వీడర్ని ఉపయోగిస్తాం అంటారు. అలాంటి రైతులు ఈ రెండు వదిలేసి ఒక పేర్ ఆఫ్ దమ్ సెట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ మనం చూస్తే ఇది ఆర్ఎస్పి ఎయిట్ థర్టీ టూ. ఇది మనం పవర్ హౌస్ మోడల్ అంటాం. ఈ మోడల్ మనం చూస్తే దీంతో ఒక నైన్ హెచ్పి గేర్ బాక్స్ ఇవ్వడం జరిగింది. పెద్ద గేర్ బాక్స్ వచ్చింది. సెవెన్ హెచ్పి పెట్రోల్ ఇంజిన్, పెద్ద gear box, heavy heavy duty gear box. ఈ గేర్ బాక్స్ హెవీ డ్యూటీ ఇవ్వడంతో ఈ మషిన్ ఓవరాల్ వెయిట్ ఒక సుమారు ట్వంటీ కేజీస్ దాకా పెరుగుతుంది. సో ఇది అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ కేజీస్ వస్తుంది. సో ఇది ఆల్ కైండ్ ఆఫ్ ఫీల్డ్స్లో ఉపయోగపడుతుంది. మన హిల్లీ ఏరియాస్లో, రెడ్ సాయిల్లో, హార్డ్ సాయిల్లో, ఆల్ టైప్ ఆఫ్ సాయిల్స్లో ఇది పనిచేస్తుంది. దీన్ని మనం టూ ఫీట్ నుంచి ఫోర్ ఫీట్ వరకు వాడుకోవచ్చు. ఇది thirty two mm blade set వస్తుంది కాబట్టి మినిమం దీన్ని మనం టూ ఫీట్ టు ఫోర్ ఫీట్లో వాడుకోవచ్చు. ఈ మోడల్తో పాటు కూడా మనం ఒక సింగిల్ నాగిలి, ఒక బోత్ సెట్ కలిపి ఇస్తున్నాం. సో ఇప్పుడు దాకా మనం చూసిన మోడల్స్లో seven thirty two, seven twenty four prime and eight thirty two. So అది ఒక ఎఫ్ఎంటీటీఐ అప్రూవ్డ్ మోడల్. ఇది ఫార్మర్స్లో అన్నిటికన్నా పాపులర్ మోడల్. సో ఇదే మోడల్లో ఇది అప్గ్రేడెడ్ మోడల్ అండ్ ఇది heavy duty nine H P gear బాక్స్తో వచ్చే హెవీ డ్యూటీ మోడల్. సో ఈ మోడల్స్ మనం ఏ రోజు ఈ రోజు ఏదైతే చూ చూపిస్తున్నాం వీటి ప్రైస్ గురించి ఇప్పుడు తెలుసుకుంటాం. ఓకే, తర్వాత డీలర్స్ కోసం ఒక స్పెషల్ స్కీమ్స్ ఉన్నాయి. సో డీలర్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఆ స్కీమ్ని తీసుకోవచ్చు. సో స్టార్టింగ్లో మనం చూస్తే ఈ సెవెన్ థర్టీ టూ మోడల్ ఉంది కదా, ఈ seven thirty two model F M T T I approved model. మనం థర్టీ టూ బ్లేడ్ సెట్, ఒక రిడ్జర్, ఒక ప్లవ్ మొత్తం కలిపి థర్టీ త్రీ థౌజండ్కి కస్టమర్స్కి సప్లై చేస్తున్నాం. ఆల్ ఇండియా ఆల్ ఇండియా ఎక్కడికైనా మనం డెలివరీ చేస్తాం. సో కస్టమర్స్ ఎవరికైనా ఈ మోడల్ కావాలంటే థర్టీ త్రీ థౌజండ్లో thirty two blade set adjustable, ridger, plough మొత్తం కలిపి థర్టీ త్రీ థౌజండ్లో ఓన్లీ కొనుగోలు చేసుకోవచ్చు. వన్ ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ మీద వారంటీ ప్రతి మిషన్ మీద మేము ఇస్తున్నాం. తర్వాత మనం చూస్తే ఈ seven twenty four P seven twenty four farm choice model. ఈ మోడల్ మనం థర్టీ ఫోర్ థౌజండ్కి సప్లై చేస్తున్నాం విత్ సేమ్ సింగిల్ ప్లవ్, ఒక ridger, thirty two blade set. చాలా హై క్వాలిటీ ప్రొడక్ట్. ఏ రైతులకి అయితే మనకి సింగిల్ ప్లవ్ రిడ్జర్ అవసరం లేదు, ఆ రైతులు ఇదే మిషన్ని blade set plus paddy wheel set or దమ్ సెట్తో పాటు కూడా తీసుకోవచ్చు. ఈదర్ are, ఈ రెండు or blade set or paddy wheel or blade set. All India ఎక్కడికైనా డెలివరీ చేస్తాం. మనం దీన్ని టెస్ట్ చేసి బాక్స్ పీస్ మీ దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్కి పంపిస్తాం. మీ దగ్గరికి రీచ్ అయిన తర్వాత మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి దాన్ని ఎలా ఫిట్ చేయాలి, దాన్ని ఎలా వాడాలి మొత్తం మేము డీటెయిల్గా చెప్తాం. నియరెస్ట్ ట్రాన్స్పోర్ట్ వరకు మేము బుక్ చేస్తాం. డోర్ డెలివరీ అయితే కాదు, nearest transport Navata, Kranti, R T C or any nearest transport మీ ఊర్లో. నెక్స్ట్ మనం చూస్తే seven twenty four prime model. ఈ మోడల్ షాక్ అబ్జర్వర్ మోడల్, చాలా high quality engine, heavy duty gear box, thick blades and thirty two blade set plus plough ridger or dum set. Same scheme అన్నిటికీ applicable. So ఈ మోడల్ మనం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌజండ్కి సప్లై చేస్తున్నాం. మీ దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్కి మేము దీన్ని బుక్ చేస్తాం. నెక్స్ట్ మనం చూస్తే ఈ eight thirty two model heavy duty power house model. ఈ మోడల్తో పాటు thirty two blade set plough ridger only forty five thousand rupees మీ దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్కి మేము సప్లై చేస్తాం. సో ఈ అన్ని మోడల్స్తో పాటు కూడా మనం కంపల్సరీగా వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం, only on manufacturing defects. Warranty అని చెప్పేటప్పటికి చాలామంది కస్టమర్స్ ప్రతి స్మాల్ ప్రాబ్లమ్కి వారంటీ ఉంది కదా అని సార్ అని చెప్తారు. బట్ ఫిజికల్ ఐటమ్స్కి ఉండదు. ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్లో ఫాల్ట్ ఉంది, ఫ్యాక్టరీ తరపున ఏదైనా మిస్టేక్ అయింది, ఎన్ని మిషన్స్ మేము తీసుకొస్తూ ఉంటాం. సో అందులో ఒక two machines, three machines, five machines maybe manufacturing defect అవ్వచ్చు. అలాంటిది డిఫెక్ట్ ఏమైనా ఉంటే మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు దాన్ని స్పేర్ పార్ట్ సప్లై చేస్తాం. సో ఈరోజు మనం చూసిన ఈ మోడల్స్ చూసాం, అగ్రిటఫ్లో ఉన్న పెట్రోల్ పవర్ వీడర్స్ కోసం చూసాం. సో చాలామంది రైతులు క్వశ్చన్ చేస్తారు, సార్ రకాల రకాల యూట్యూబ్ ఛానల్స్ రకరకాల మషిన్స్ చూపిస్తారు. సో వాళ్ళ కోసం ఆన్సర్ ఏంటంటే ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందరూ కూడా వేరే వేరే బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తారు. ఆ వేరే వేరే బ్రాండ్స్ వాళ్ళ దగ్గర వేరే వేరే క్వాలిటీస్ ఉంటాయి, వేరే వేరే ప్రైసెస్ ఉంటాయి. అందుకే ప్రైస్ అనేది మారుతుంది. కొంతమంది చాలా తక్కువ కాస్ట్ వీడర్ని తక్కువ కాస్ట్లోనే ప్రమోట్ చేస్తారు. చాలామంది తక్కువ కాస్ట్ వీడర్ని మార్కెటింగ్ పరంగా కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టి డీలర్స్కి బెనిఫిట్ అయ్యేలాగా దాన్ని ప్రమోషన్ చేస్తారు. సో ఈ వీడియో ద్వారా మా గోల్ ఒకటే సింపుల్ గోల్ ఏంటంటే రైతులకి what ever ట్రాన్స్పరెంట్గా క్లియర్గా మన దగ్గర ఉన్న మోడల్స్, వాటి రేట్లు, వాటి క్వాలిటీలు, ఏ మోడల్కి ఏంటి స్పెషాలిటీ ఈ వీడియో ద్వారా ఈరోజు మనం క్లారిటీగా చెప్తున్నాం. సో ఎవరికైనా ఈ మోడల్స్ అవసరం ఉంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మీకు మీ దగ్గరలో ఉన్న ఊరికి మనం ఈ మిషన్ సప్లై చేయడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, మనం తీసుకున్న ప్రైస్కి heavy duty gear box, heavy duty blades, heavy duty attachments, high quality engine, one year manufacturing defects మీద వారంటీ, ఇవన్నీ మనం ఇంక్లూడ్ చేసి ఇస్తున్నాం. సో మీ దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్ వరకు మనం మీ మీకు చెప్పిన ప్రైస్కి thirty three thousand, thirty four thousand, thirty five thousand and forty five thousand ఈ రేట్లకి మనం సప్లై చేస్తాం. సో రైతులకి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో మీరు మీ పొలం కోసం ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. మేము మీకు మీ పొలంకి ఇంకా క్లారిటీగా ఏమైనా మషిన్స్ సజెస్ట్ చేస్తాం. ఈ మషిన్స్ మీరు డ్రై ల్యాండ్లో కూడా వాడుకోవచ్చు, వెట్ ల్యాండ్లో కూడా వాడుకోవచ్చు. చాలామంది మా రైతులు ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మిషన్స్ ద్వారా చాలా బాగా దమ్ము కూడా చేస్తున్నారు. మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ ఎలా చేయాలో మీరు మెయింటైన్ చేస్తే చక్కగా ఈ మిషన్స్ మీకు మినిమం ఒక four to five years life అనేది వస్తుంది. సో నా సజెషన్, తక్కువ కాస్ట్కి ప్రిఫర్ చేయకుండా క్వాలిటీ చూసి మషిన్స్ పర్చేస్ చేయండి, లైఫ్ ఎక్కువ వచ్చేలా చూడండి. మాతో అడ్వాంటేజ్ ఏంటంటే మా దగ్గర ప్రతి మషిన్ది హండ్రెడ్ పర్సెంట్ స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఏ ప్రోడక్ట్స్లో ఏ ప్రాబ్లం వచ్చినా స్పేర్ పార్ట్స్ కూడా మేము అందిస్తాం. ఫోన్ ద్వారా టెక్నికల్ సపోర్ట్ కూడా ఇస్తాం. మీ ఊరు దగ్గరలో మాకు మెకానిక్ ఉంటే మెకానిక్ను కూడా పంపిస్తాం.
ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ మనకి కాంటాక్ట్ చేయండి. కామెంట్స్లో మీ క్వశ్చన్ రాయండి, మేము మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం. So thank you.